ప్రియమైన విద్యార్థులారా, మీ అందరికీ శుభాశీస్సులు. నేను మీ సంతోష్ మాస్టర్ని. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గోకర్ణపురం, కంచిలి మండలం, శ్రీకాకుళం జిల్లాలో పనిచేయుచున్నాను.
ఈరోజు మనం ఒక సాధారణ మహిళ జీవిత చిత్రాన్ని కళ్లకు కట్టినటువంటి బతుకు గంప అనే కథానికలో ఉండే ముఖ్యాంశాలనేమిటో చూద్దాం. మొదటగా అవగాహన ప్రతిస్పందన, రెండు వ్యక్తీకరణ సృజనాత్మకత, మూడు భాషాంశాలు. ఈ పాఠానికి గల అభ్యసన లక్ష్యాలేంటో చూద్దాం. కుటుంబం కోసం తల్లిపడే శ్రమను, స్త్రీ ఆత్మస్థైర్యాన్ని గుర్తించగలరు. కథలోని పాత్రలకు అనుగుణంగా అవగాహన చేసుకుని విశ్లేషించగలరు. పాఠం ఆధారంగా పాత్రల మధ్య సంభాషణలను రాయగలరు. పాఠంలో భాషాంశాలను అర్థం చేసుకుని వినియోగించగలరు. ఇప్పుడు మనం అవగాహన ప్రతిస్పందనలో ఉన్నటువంటి ప్రశ్నలేంటో చూద్దాం. ఈ పాఠంలో మీకు నచ్చిన సన్నివేశాన్ని గురించి మాట్లాడండి. పాఠానికి బతుకు గంప అనే శీర్షిక సరిపోతుందా? ఎందుకు? మీ తరగతిలో ఉండేటువంటి విద్యార్థులందరూ కలిసి ఈ ప్రశ్నలకు చర్చించి మీరు ఈ ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక అవగాహన ప్రతిస్పందనలు ఇచ్చిన ఒక అపరిచిత పద్యాన్ని చదువుదాం. గనిమల తుంగకున్ గరిక కాడల కల్లిన సాలెగూళ్ళు నన్నని పటికంపు మంచుపడి నాణెపు ముత్తె సరాల పోలికన్ గనుగొన రమ్యమయ్యే రవికాంతుల దేలుచు నెట్టి భావమోహనపు నిసర్గ శిల్పముల హాలిక త్రొక్కక దాటి పొమ్మికన్. దువ్వూరి రామిరెడ్డి గారు రాసినటువంటి ఈ పద్యానికి ప్రశ్నలను అడుగుతూ ఉన్నారు. ముత్యాల సరంలా ఏం కనబడింది? కవి రైతుకు ఏమని చెప్పాడు? సాలెగూడు వేటికి అల్లింది? పద్యం ఆధారంగా ప్రశ్నను తయారు చేయండి. వీటిని మీ తరగతి ఉపాధ్యాయుల సహాయంతో రాసుకోండి. అలాగే అవగాహన ప్రతిస్పందన ఉన్నటువంటి ఆదర్శ బాల్యం నుంచి మీ టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పేరాను చదివి ఈ ప్రశ్నలకు జవాబులు మీ ఉపాధ్యాయుని సహాయంతో నోటు పుస్తకంలో రాసుకోండి. జయప్రకాష్ నారాయణ చిన్నతనంలో ఏ ఏ విషయాల గురించి ఆలోచించేవారు? తన ఉపకార వేతనం ఆగిపోవటానికి కారణమేంటి? ఆర్థిక ఇబ్బందుల్ని ఎలా దాటగలిగారు? పేరా ఆధారంగా అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి.
అవగాహన ప్రతిస్పందనలో ఈ అంశము ఈ కింది వాటికి అర్ధ సందర్భాలు రాయండి. బిడ్డను తమతో తీసుకుపోవటానికి ఎవరూ ముందుకు రాలేదు. ఈ మాట ఎల్లమ్మ కథకురాలతో అంటుంది. అయితే నీవిట్లా వచ్చావేమి? కథకురాలు ఎల్లమ్మని అడిగింది. వారితో ఎప్పుడు కలిసినా వెలితిగానే మాట్లాడతారు. ఈ మాట కూడా కథకురాలు తనలో తాను అనుకుంటూ ఉంది. ఈ విధంగా ఇచ్చినటువంటి మూడు వాక్యాలకు అర్ధ సందర్భాలు మీ నోటు పుస్తకంలో రాయండి. అవగాహన ప్రతిస్పందనలో తర్వాత శీర్షిక ఏకవాక్య సమాధానాలు రాయాలి. సాయిలు ఎవరు? ఎల్లమ్మలాంటి వ్యక్తుల గురించి రచయిత్రి ఏమన్నది? రచయిత్రికి ఎల్లమ్మతో పరిచయం ఎలా ఏర్పడింది? ఇక ఈ మొదటి కృత్యానికి సంబంధించిన మొదటి ప్రశ్నను చూద్దాం. లోకనాయక్గా పేరుగాంచింది ఎవరు? మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్, జయప్రకాష్ నారాయణ, పై వారెవరూ కాదు. సరైన జవాబు జయప్రకాష్ నారాయణ. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక కృత్యం ఒకటిలో రెండవ ప్రశ్న, అయితే నీవు ఎట్లా వచ్చావేమి అని కథకురాలు ఎవరిని అడిగింది? ఎల్లమ్మతో, రచయిత్రితో, ఎల్లమ్మ భర్తతో, ఎల్లమ్మ కుమారుడితో. సరైన జవాబు ఎల్లమ్మతో. శభాష్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఇక మనం వ్యక్తీకరణ సృజనాత్మకతలో రెండవ అంశం చూద్దాం. ఆ నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు రాయాల్సినటువంటి ప్రశ్నలు. ఎల్లమ్మ జీవనం కోసం ఏ వృత్తిని అనుసరించింది? రచయిత్రి ఎల్లమ్మలో గుర్తించిన గొప్ప లక్షణాలు ఏమిటి? బాల్య వివాహాల వల్ల నష్టాలు తెలపండి. మీ తరగతి ఉపాధ్యాయుని సహాయంతో ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోండి. అలాగే ఆ శీర్షికను చూసినట్లయితే ఎనిమిది నుంచి పది వాక్యాల్లో సమాధానం రాయాల్సిన ప్రశ్నలు. బతుకు గంప పాఠ్యభాగ సారాంశాన్ని సంక్షిప్తంగా సొంత మాటల్లో రాయండి. పాఠం ఆధారంగా ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. ఎల్లమ్మకు రచయిత్రికి గల అనుబంధం గురించి రాయండి. ఈ పెద్ద ప్రశ్నలను మీ తరగతిలో చర్చించి ఉపాధ్యాయుని సహాయంతో నోటు పుస్తకంలో రాసుకోండి. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతలో సృజనాత్మకంగా రాయాల్సినటువంటి ప్రశ్నలు. పాఠం ఆధారంగా ఎల్లమ్మ రచయిత్రుల మధ్య చర్చను సంభాషణ రూపంలో రాయండి.
అలాగే కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి. సంభాషణ మరియు లేఖను సృజనాత్మకంగా రాయండి. ఇక కృత్యం రెండులో మొదటి ప్రశ్నను చూద్దాం. పాఠం ఆధారంగా ఎల్లమ్మ వ్యక్తిత్వం ఎలాంటిది? కరుణ కలది, అమాయకత్వం కలది, కష్టపడే తత్వము కలది, పైవన్నీ. సరైన జవాబు పైవన్నీ. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక కృత్యం రెండులో రెండవ ప్రశ్నను చూద్దాం. ఎల్లమ్మ ఏ పని చేస్తూ జీవనం సాగించేది? పువ్వులు అమ్మి, పాలు అమ్మి, పళ్ళు అమ్మి, కర్రలు అమ్మి. సరైన జవాబు పళ్ళమ్మి తన జీవనాన్ని కొనసాగించేది. ఇక మూడవ విభాగం భాషాంశాలు చూద్దాం. అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. ఇక్కడ వెలితి అనే పదానికి అర్థం రాసి సొంత మాటల్లో రాయమంటున్నారు. అలాగే వెలితి అంటే లోటు అని అర్థం. తల్లిదండ్రులు పిల్లలకు ఏ లోటు లేకుండా రక్షిస్తారు. నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చి కాపాడడం మన ధర్మం. ఇక్కడ ఆశ్రయం అనే పదానికి అర్థం ఆసరా. వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఆసరా కల్పిస్తారు. ఇక మూడవ వాక్యం, రవి పొద్దస్తమానం క్రికెట్ చూస్తూ ఆడుతున్నాడు. పొద్దస్తమానం అని అంటే ఎల్లప్పుడూ అని అర్థం. ఎల్లప్పుడూ చదివితే జ్ఞానం పెరుగుతుంది. నాలుగో వాక్యం, తుఫాను బీభత్సం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమిత పడుతున్నారు. స్థిమిత పడటం అంటే ప్రశాంతంగా ఉండడం. ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండడం విజ్ఞుల లక్షణం. ఐదవ వాక్యం, మదర్ తెరీసా దిక్కులేని వారందరికీ సేవలు చేసింది. దిక్కు అంటే అర్థం శరణం. సహాయం కోరేవారిని శరణార్థులు అంటారు. ఈ విధంగా మనం అర్థాలను చెప్పి సొంత వాక్యాలు చెప్పవచ్చు. తరువాత శీర్షికలో పర్యాయ పదాలను గుర్తించి రాయమంటున్నారు. మొదటి దానికి సొమ్ము, ధనం, డబ్బు. రెండవ దానికి జుషం, చేప, మత్స్యము. మూడు దేహం, ఒళ్ళు, శరీరం. నాలుగు ప్రభాతం, ఉదయం, పొద్దుట. ఈ విధంగా వాక్యాలలో ఉన్నటువంటి పర్యాయ పదాలని గుర్తించి వేరేగా రాయవలసి ఉంటుంది. తరువాత భాషాంశాలలో నానార్థాలతో జతపరచమంటున్నారు. బతుకు అని అంటే జీవనం, స్థితి, జరుగుబాటు. కాబట్టి ఆ. సంతానము, బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం ఆ. సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక ఈ. తరువాత భాషాంశాల్లో ప్రకృతి పదాలకు వికృతులు గుర్తించమన్నారు. ఆ వికృతుల్ని ఆ ఇదివరకే ఇచ్చి ఉన్నారు. మనం చూసినట్లయితే ముఖం మోము, పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, సుఖము సుగము, రాత్రి రాతిరి. ఈ విధంగా మనం ప్రకృతి పదాలకు సరైనటువంటి వికృతుల్ని గమనించవచ్చు. ఇక జాతీయాలు వివరించమంటున్నారు. ఒకటోది వీధిపాలు చేయు. వీధిపాలు చేయటం అని అంటే విడిచిపెట్టడం లేదా వదిలివేయటం అనే సందర్భంలో దీన్ని ఉపయోగిస్తున్నాం. ఇక రెండు, ఊపిరి పీల్చుకొను, స్థిమితపడటం అనే సందర్భంలో దీన్ని ఉపయోగిస్తున్నాం. ఈ విధంగా మనం జాతీయాలను వివరించవచ్చు. ఇక భాషాంశాల్లో వ్యాకరణాంశాలు చూసినట్లయితే పదాలను విడదీసి సంధి పేరు రాయమంటున్నారు. ఒకటవది పుణ్యాత్ముడు, పుణ్యా ప్లస్ ఆత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. విషయమంతా రెండవ పదం, విషయము ప్లస్ అంతా విషయమంతా ఉత్వసంధి. ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి అత్వసంధి. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో ఇత్వసంధి. ఇక భాషాంశాలలో పదాలను కలిపి సంధి పేరు రాయాలి. పోదాము ప్లస్ అనుకుంటే పోదామనుకుంటే ఉత్వసంధి. స్నానము ప్లస్లు స్నానాలు లులనల సంధి. ఏమీ ప్లస్ అయినది ఏమైనది ఇత్వసంధి. అక్కడా ప్లస్ అక్కడ అక్కడక్కడ ఆమ్రేడిత సంధి. జీవితము ప్లస్ అంత జీవితమంత ఉత్వసంధి. ఈ విధంగా మనం పదాలను కలిపి సంధి పేరు మనం రాయవచ్చు. ఇక ఈ శీర్షికలో విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయాలి. పది రోజులు, పది సంఖ్య గల రోజులు ద్విగు సమాసం. కాళ్ళు చేతులు, కాళ్ళు చేతులును ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం, తెల్లనైన ముఖం విశేషణ పూర్వపద కర్మధారయం. అసాధారణం, సాధారణం కానిది నంతత్పురుష సమాసం. చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ విశేషణ పూర్వపద కర్మధారయం.
ఈ విధంగా మనం సమాస పేర్లు రాయవచ్చు. భాషాంశాల్లో తరువాత అవ్యయీభావ సమాసం గురించి ఇచ్చారు. మొదటగా సంధి పదాల్ని విగ్రహవాక్యాలను గుర్తించమంటున్నారు. యథావిధి ఒక్కసారి గమనించండి. విధి ఎట్లో అట్లు, ఆబాల గోపాలం బాలురు నుంచి గోపాలుర వరకు, అనువర్షం వర్షమును అనుసరించి. వీటన్నింటిలో గమనించినట్లయితే పూర్వపదాలుగా అవ్యయాలు ఉన్నాయి. అను, యథ, ఆ, ప్రతి, స, పరి, అవ, సహ, ఉప మొదలైనవి. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యం ఉంటుంది. ఈ విధంగా పూర్వపద ప్రాధాన్యం కలిగినటువంటి సమాసం అవ్యయీభావ సమాసము. అవ్యయము అని అంటే లింగ వచన విభక్తులు లేనిది. ఇక ఆ అవ్యయీభావ సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు ఇచ్చి ఉన్నారు. ఆ ఇస్తున్నటువంటి వాటికి విగ్రహవాక్యాలు మీ తరగతి ఉపాధ్యాయుల సహాయంతో మీరు నేర్చుకోండి. అనుకూలం, యథాశక్తి, ప్రతిమాసం, ప్రతిదినం, ఉపవనం, సకుటుంబం ఈ పదాలకు అర్థాలు తెలుసుకోండి. భాషాంశాలలో చూసినట్లయితే ఈ శీర్షికన ఛేకానుప్రాసాలం ఇస్తున్నారు. నీటిలో తేలు తేలుతుంది. ఈ ఏడు ఏడు రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ వాక్యాలను పరిశీలిస్తే ఛేకానుప్రాసాలంకారం ఉంది. ఎందుకంటే మొదటి వాక్యంలో తేలు తేలు, అలాగే రెండో వాక్యంలో ఏడు ఏడు అనే సమానాక్షరాలు ఉన్నటువంటి పదాలు పక్కపక్కనే అర్ధభేదంతో ఉంటాయి. ఈ విధంగా అర్ధభేదంతో పక్కపక్కనే అవ్యవధానంగా ప్రయోగించబడితే దానిని ఛేకానుప్రాసాలంకారం అంటారు. అంటే అర్ధభేదం కలిగిన పదాలు పక్కపక్కనే ఉంటే ఒకే వాక్యంలో దాన్ని ఛేకానుప్రాసాలంకారం అంటారు. ఇక్కడ ఒక్కసారి అలంకారాన్ని గుర్తించండి. గోరు వంక వంక చూసెను, వంక వంక. సాధనకు నారి నారి బిగించింది, నారి నారి. సుందర దరహాస రుచులు, ధర ధర. నీది శుభంకరం శుభంకరకరం, ఇక్కడ కర కర. ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను, ఇక్కడ కొమ్మ కొమ్మ. వీటన్నింటిలోనూ ఉన్న పదాలు పక్కపక్కనే ఉన్నప్పటికీ వాటి యొక్క అర్థాలు వేరువేరుగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఛేకానుప్రాసానికి ఉదాహరణలు. ఇక్కడ ఉండే కొన్ని వాక్యాలని కర్మణి వాక్యాలుగా గుర్తించాలి. ఎల్లమ్మ పండ్లను అమ్మింది, పళ్ళు ఎల్లమ్మ చేత అమ్మబడ్డాయి. ఆమె బిడ్డను చదివించింది, బిడ్డ ఆమె చేత చదివింపబడ్డాడు.
డాక్టర్ వైద్యం చేశాడు, వైద్యం డాక్టర్ చేత చేయబడింది. అతను కండక్టర్ ఉద్యోగం చేశాడు, కండక్టర్ ఉద్యోగం అతని చేత చేయబడింది. వారు పిల్లవాడిని కాపాడారు, పిల్లవాడు వారి చేత కాపాడబడ్డాడు. ఈ విధంగా ద్వితీయ విభక్తి వచ్చినట్లయితే అది కర్తరీ వాక్యం, తృతీయ విభక్తి ఉన్నట్లయితే అది కర్మణీ వాక్యంగా మనం గుర్తించవచ్చు. ఈ విధంగా కర్తరీ కర్మ కర్తరీ వాక్యాలను కర్మణీ వాక్యాలుగా మనం గుర్తించవచ్చు. ఇక రు శీర్షికలో అవి ఏ రకమైన వాక్యాలో గుర్తించమంటున్నారు? మొదటిది ఆశీరార్థకం, ఇటువైపు నీవు రావద్దు నిషేధార్థకం, ఎల్లమ్మ ఆ పని చేయగలదు సామర్థ్యార్థకం, మీరు మా ఇంటికి రావచ్చు అనుమత్యార్థకం, పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు ఇది ప్రశ్నార్థకం, అందరూ బడికి వెళ్ళండి ఈ వాక్యం విద్యార్థక వాక్యం. ఇక మనం ప్రాజెక్ట్ పనేంటో ఒక్కసారి చూద్దాం. ఈ పాఠంలా తమ కుటుంబ ఆర్థిక పరిస్థితులను అధిగమించి జీవిత లక్ష్యాలు సాధించిన వారి విషయాలను సేకరించి తరగతి గదిలో ప్రదర్శించండి. ఉదాహరణగా Chilakamarthi Lakshmi Narasimham, doctor B R Ambedkar, Abdul Kalam మొదలైన వారు ఎవరిదైనా మీరు తీసుకోవచ్చును. ఇక పాఠాంత పద్యంగా పింగళి కాటూరి కవులు రచించినటువంటి పద్యాన్ని చూద్దాం. ఆకలి బాధచే చెమటలారని గానికి నోర్చి ప్రాణముల్ పోకడ పెట్టువారి శ్రమమున్ రుధిరమ్ము గడించి ఇయ్యగా చేకూరినట్టి యర్థములిసి అని రోయకటుల్ భజింతువన్నా కృపమాలి ఘోర కలుషాక్తత దుశ్చములైన భోగముల్. దీని యొక్క భావం ఏంటో చూద్దాం. అన్నా, ఆకలితో ఒళ్ళంతా చెమటలు పడుతూ నీరసంగా ఉన్న పేదవాడు తన రక్తాన్ని చెమటను చిందించి ప్రాణాలు పణంగా పెట్టి సృష్టించిన సంపదలు ఇవి. శ్రమదోపిడీతో మలినపడిన ఆ సంపదలను అసహ్యించుకోకుండా విలాసంగా అనుభవిస్తున్నావు. ఇది నీ వంటి వాడికి తగదు. స్వార్థం విడిచిపెట్టి సమాజం పట్ల బాధ్యతగా ప్రవర్తించు అని నందుడు బుద్ధుడు చెప్పాడు అని ఈ పాఠాంత పద్యంగా ఇచ్చారు. ఇక కృత్యం మూడు మనం చూసినట్లయితే దేహం, ఒళ్ళు, శరీరం అనే పర్యాయ పదాలు కలిగిన పదం ఏది? మేను, మత్స్యము, ప్రభాతం, పోకడ. సరైన జవాబు మేను. చక్కగా చెప్పారు పిల్లలు. రెండవ ప్రశ్నను చూద్దాం. ఈ కింది వాటిలో అవ్యయీభావ సమాస పదాలను గుర్తించండి. యథాశక్తి, రామబాణం, చిన్న బిడ్డ, కాళ్ళు చేతులు. సరైన జవాబు యథాశక్తి. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక ఈ భాగంలో మనం నేర్చుకున్న ప్రధాన అంశాలను ఒకసారి చూద్దాం. కుటుంబం కోసం తల్లి ఆత్మస్థైర్యంతో ఉంటుంది. బాల్య వివాహాల వలన నష్టాలు ఉన్నాయి. ఈ పాఠంలో మనం అవ్యయీభావ సమాసము ఉదాహరణలు, ఛేకానుప్రాసాలంకారం ఉదాహరణలు నేర్చుకున్నాం. మాండలీకాలు, వాటిలో గల పదాలను కూడా మనం నేర్చుకున్నాం. ఇక మూల్యాంకనం మనం చూద్దాం. కాంతం కథలు రచయిత ఎవరు? మునిమాణిక్యం నరసింహారావు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం, మూలింటి చంద్రకళ, భానుమతి రామకృష్ణ. సరైన జవాబు మునిమాణిక్యం నరసింహారావు గారు. శభాష్ పిల్లలు. ఇక మనం రెండవ ప్రశ్న. తక్కువ పాత్రలతో క్లుప్తంగా ఉండి జీవితంలో ఏదైనా ఒక సంఘటనను చూపించే ప్రక్రియ ఏమిటి? నాటకం, కథానిక, ప్రబంధం, పీఠిక. సరైన జవాబు కథానిక. చక్కగా చెప్పారు పిల్లలు. మూడవ ప్రశ్న. నీవు రావద్దు, ఇది ఏ రకమైన వాక్యం? ఆశీర్వార్థకం, ప్రశ్నార్థకం, నిషేధార్థకం, అనుమత్యర్థకం. సరైన జవాబు నిషేధార్థక వాక్యం. చక్కగా చెప్పారు. నాలుగవ ప్రశ్న. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలను ఏ తెలుగు భాషా మండలంగా గుర్తించవచ్చు? పూర్వమండలం, ఉత్తర మండలం, దక్షిణ మండలం, మధ్య మండలం. సరైన జవాబు పూర్వ మండలంగా గుర్తించవచ్చు. ఐదవ ప్రశ్న. సుందర దరహాస రుచులు ఈ వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించండి. వృత్యానుప్రాసాలంకారం, ఛేకానుప్రాసాలంకారం, స్వభావక్తి అలంకారం, ఉపమాలంకారం. సరైన జవాబు ఛేకానుప్రాసాలంకారం. తరువాతి ప్రశ్న. రాత్రి అనే పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. మొరకు, బంతి, రాతిరి, కస్తి. సరైన జవాబు రాతిరి. చక్కగా చెప్పారు పిల్లలు. కాళ్ళు చేతులు ఏ సమాస పదం? ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, షష్ఠి తత్పురుష సమాసం, సప్తమి తత్పురుష సమాసం. సరైన జవాబు ద్వంద్వ సమాసం. చక్కగా చెప్పారు పిల్లలు. పుద్దస్తమానం అనే పదానికి అర్థం ఏమిటి? ఎల్లప్పుడూ, లోటు, ప్రశాంతత, శరణం. సరైన జవాబు ఎల్లప్పుడూ. పిల్లలు, మీ పాఠశాల గ్రంథాలయం నుంచి కథలను సేకరించి మీకు నచ్చిన కథను చార్టుపై రాసి ప్రదర్శించండి. సరే పిల్లలు, అందరికీ శుభాశీస్సులు.